అందరికీ నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Shanmukh గారు, rayalaseema నుండి అనేక మంది ముఖ్యమంత్రులు పనిచేశారు. అటు ఉమ్మడి రాష్ట్రానికి, ప్రస్తుతం ఉన్నటువంటి విభజిత ఆంధ్రప్రదేశ్ కూడా అటు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు. నారా చంద్రబాబు నాయుడు గారు అయితే రెండో పర్యాయం సీఎంగా పనిచేస్తున్నారు. అసలు rayalaseema పైన అంటే మనం ఎప్పుడు విన్నా కూడా rayalaseema ఎండలకు ఇబ్బంది పడుతుంది, నీళ్లు లేక ఇబ్బందులు పడుతుంది అని వింటానే ఉంటాం. అసలు rayalaseema కి దాహర్తి తీర్చే విధంగా లేదా పంట పొలాలకు నీరు అందించే విధంగా ఏ సీఎం నిజంగా ఆలోచన చేసే విధంగా అడుగులు వేస్తున్నారు. ఇందులో భాగంగా అంటే నాదొక చిన్న ప్రశ్న, ఎప్పటి నుంచో మనం వింటా ఉన్నాం, అటు పోలవరం కానీ బనకచర్ల ప్రాజెక్ట్ కానీ అనుసంధానంగా చేస్తే rayalaseema దాహర్తి తీరుతుంది, అదేవిధంగా పంట పొలాలు సస్యశ్యామలం అవుతాయని చెప్పి. ఇందుకు సంబంధించి జూన్ 20 లోపు డిపిఆర్ రెడీ చేస్తున్నారంట. అసలు దీంట్లో ఎంత మేర నిజం ఉంది?
మీరు అడిగినటువంటి ప్రశ్నలో ఇప్పటి వరకు అవిభక్త ఆంధ్రప్రదేశ్కి అంటే స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత, రాష్ట్రం ఏర్పడిన తర్వాత నుంచి ముఖ్యమంత్రులు చాలామంది ముఖ్యమంత్రులు పనిచేశారు. దాని తర్వాత rayalaseema నుంచి, ఒక్క rayalaseema నుంచి దాదాపు 6 మంది ముఖ్యమంత్రులు అయ్యారు. మరి నిజంగా ఎవరి హయాములో rayalaseema కు నీళ్లు అందడం జరిగింది? తాగునీటికి కానీ, సాగునీటికి కానీ, పరిశ్రమలకు కానీ. మరి నందమూరి తారక రామారావు గారు సీఎం సీట్లో కూర్చున్న తర్వాత, కూర్చున్నకు ముందు అని చెప్పుకోవాల్సి ఉంటుంది. మరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 1983లో సీఎం పీఠం అధిరోహించడం జరిగింది. పార్టీ పెట్టి ముఖ్యమంత్రి అవడము జరిగింది 9 నెలల్లోనే. అది అందరికీ తెలిసిన విషయమే.
ఓకే
మరి నిజంగా అప్పటి వరకు నందమూరి తారక రామారావు ముందు, నందమూరి తారక రామారావు తర్వాత ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, ముందున్నటువంటి ముఖ్యమంత్రులు ఎందుకు rayalaseema కు నీళ్ళు ఇవ్వలేకపోయారు అంటే, నాకు తెలిసి అంతకు ముందంతా గవర్నమెంట్లో ఉండేదంతా అంటే నందమూరి తారక రామారావు రానంత వరకు రెడ్డి సామాజిక వర్గం వాళ్ళే ముఖ్యమంత్రి అభ్యర్థులు.
ఓకే
మరి నిజంగా rayalaseema లో రెడ్డి కమ్యూనిటీ ఎక్కువ నాకు తెలిసి. రెడ్డి కమ్యూనిటీ ఇక్కడ నుంచి మొదలు పెడితే, పులివెందుల నుంచి మొదలు పెడితే పులివెందుల, జమ్మలమెడుగు, కోవెలకుంట్ల, పాణ్యము, కర్నూలు, ఇంకా ఇట్లా ఈ బెల్ట్ మొత్తం తాడిపత్రి ఏరియా మొత్తం రెడ్డి కమ్యూనిటీ.
అవునండి. ఓకే
మరి ఎందుకు అదే రెడ్డి సామాజిక వర్గం చెందినటువంటి ముఖ్యమంత్రి అభ్యర్థులు రెడ్డి సామాజిక వర్గం బలంగా ఉన్నటువంటి rayalaseema కు ఎందుకు నీళ్ళు ఇవ్వలేకపోయారనేది ఒక పాయింట్. మరి రెండో పాయింట్, నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత, మరి ఆయన తర్వాత వచ్చిన తర్వాత చూసాము, శ్రీశైలం ప్రాజెక్ట్ నుంచి గాలేరు నగరి, హంద్రీనీవా, తెలుగు గంగ, ఏ ప్రాజెక్టు చూసుకున్నా నందమూరి తారక రామారావు గారే శంకుస్థాపన చేసినటువంటి ప్రాజెక్టులు, పూర్తి చేసినటువంటి ప్రాజెక్టులే.
ఓకే
మరి దాన్ని కంటిన్యూగా ఎంతమంది అభివృద్ధి చేశారు? సరే, మళ్ళీ దాని తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రి అభ్యర్థులు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, రాజశేఖర రెడ్డి గారు వచ్చారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు, రోసయ్య గారు వచ్చారు, చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. మరి నిజంగా సరే, ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పుకుంటా వస్తాము అంటే పోలవరం బనకచర్ల అనుసంధానము. మరి నిజంగా పోలవరం బనకచర్ల అనుసంధానం ద్వారా rayalaseema సస్యశ్యామలం కానుందా? ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బతికి ఉన్నంత వరకు, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సమాజం నిలిచి ఉన్నంత వరకు the game changer అవుతుంది, స్పష్టంగా చెప్పవచ్చు. ఎందుకు నేను ఈ మాట ఉంటున్నానంటే, పోలవరం బనకచర్ల అనుసంధానం ప్రాజెక్టుకు ఆర్థిక భారం పడకుండా ఆపరేషన్ మోడల్లో నిర్వహించేందుకు గల అవకాశాలను పరిశీలించాలని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారండి.
ఓకే, అనుసంధానం చేయడానికి దాదాపు 90,000 కోట్లు చేంజ్ పడుతుంది కదా.
82,000 కోట్ల రూపాయలు ప్రజెంట్ ఇప్పుడున్నటువంటి మార్కెట్ రేట్ల ప్రకారము దాన్ని డిపిఆర్ ఎస్టిమేషన్ వేస్తున్నారు. మరి మొత్తము ప్రాజెక్టు స్వరూపం ఒకసారి మనం చూసుకున్నారు.
మాకు ఒక్కసారి ఇది అసలు అంటే ఆ ఖర్చు మన రాష్ట్రం పైన భారం పడదు అన్నారు కదా ఇందాక.
నేను అనేది ఏమంటున్నానంటే, పడదు అనే దానికంటే పీపీపీ మోడల్లో వెళ్తారా లేకపోతే కేంద్రము రాష్ట్రమే దీంట్లో భాగస్వామ్యం చేసి చేస్తారా అనేది ఇక్కడ మనం చూడాలి.
Okay
Polavaram Banakacherla అనుసంధానానికి మొత్తము 81,900 కోట్ల రూపాయలు, దగ్గర దగ్గర 82,000 కోట్ల రూపాయలు. ఈ అనుసంధానం ద్వారా రోజుకు 2 TMCలు డిశ్చార్జ్ అవుతుంది ఫ్లో. ఎక్కడ పోలవరం నుంచి ఇక్కడికి రోజుకు 2 TMCలు. మొత్తం 368.6 కిలోమీటర్ల ఓపెన్ కెనాల్ ద్వారా నీరు తరలిస్తారు ఈ ప్రాజెక్టులో. మెయిన్ టన్నెల్ వచ్చేసి 20.5 కిలోమీటర్లు ఉండగా, సిద్ధాపురం ట్విన్ టన్నెల్స్ 6.6 కిలోమీటర్లు, పైప్ లైన్ 17 కిలోమీటర్ల వరకు నిర్మిస్తారు. మరి ఇందుకోసం మొత్తం ప్రాజెక్టులో 9 లిఫ్ట్లు వినియోగిస్తారు. 3,377 మెగావాట్ల విద్యుత్ అవసరమవుతుంది. ఈ ప్రాజెక్టు కార్యరూపం దాల్చేందుకు 15,300 ఎకరాల అటవీ భూమి అవసరమవుతుంది. దానితో కలిపి మొత్తం 54,000 ఎకరాలు సేకరించాల్సి ఉంటుంది. ఒక అటవీ భూమి 15,300 ఎకరాలు, మొత్తం 54,000 ఎకరాలు సేకరించాల్సి ఉంటుంది. అలాగే బొల్లాపల్లి రిజర్వాయర్ కోసం 5 గ్రామాల్లో 18 నివాస ప్రాంతాల వారికి పునరావాసం కల్పించే అవసరం కూడా పడుతుంది.
okay
మరి ఈ అనుసంధాన ప్రక్రియను ప్రభుత్వం మొత్తం 3 సెగ్మెంట్లుగా చేస్తుంది, 3 ఫేజుల్లో. మరి మొదటి ఫేజ్లో ఏంది? పోలవరం నుంచి ప్రకాష్ బ్యారేజ్ దిగువనున్నటువంటి పవిత్ర సంగమం వరకు తాడిపూడి వరద కాలువ ద్వారా 175 కిలోమీటర్ల వరకు 18,000 క్యూసెక్కుల డిశ్చార్జ్తో నీటిని తరలిస్తారు. మొదటి సెగ్మెంట్లో వచ్చేసి 18,000 క్యూసెక్లు నీటిని తరలిస్తారు. దీనికి 1,400 ఎకరాల భూమి అవసరం పడుతుంది. ఇందుకోసము 13,800 కోట్ల రూపాయలు ఖర్చు కానుంది మొదటి ఫేజ్.
okay
మరి రెండో ఫేజు వైకుంఠపురం నుంచి బొల్లాపల్లి రిజర్వాయర్ వరకు 23,000 క్యూసెక్ల డిశ్చార్జ్తో నీటిని తీసుకువెళ్తారు. ఇందాక ఫేజ్ 1లో 18,000, ఇప్పుడు 23,000 క్యూసెక్లతో నీటిని తీసుకువెళ్తారు. ఇందుకు ఓపెన్ కెనాల్ వచ్చేసి 83.4 కిలోమీటర్లు, 12.5 కిలోమీటర్ల పైప్ లైను, 6 లిఫ్టులు నిర్మిస్తారు ఫేజ్ 2లో. మొత్తం 2493 మెగావాట్ల విద్యుత్ వినియోగిస్తారు ఈ ఫేజ్లో. 230 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. ఈ సెగ్మెంట్లోని బొల్లాపల్లి రిజర్వాయర్కు 152 టీఎంసీల లైవ్ స్టోరేజ్ సామర్థ్యం ఉంటుంది. అంటే ఈ బొల్లాపల్లి రిజర్వాయర్ యొక్క కెపాసిటీ వచ్చేసి 152 టీఎంసీలు. ఇందుకు ఖరీదు 35,750 కోట్ల రూపాయల వ్యయం అవుతుందని చెప్పేసి ప్రభుత్వ అధికారులు అంచనా వేశారు. మరి సెగ్మెంట్ 3లో బొల్లాపల్లి రిజర్వాయర్ నుంచి బనకచర్ల రెగ్యులేటర్కు 23,000 క్యూసెక్లతో డిశ్చార్జ్తో నీటిని తరలిస్తారు. ఫేజ్ 2లో 23,000, ఫేజ్ 3లో 23,000 క్యూసెక్లు. ఇందుకు ఓపెన్ కెనాలు 109.8 కిలోమీటర్లు, పైప్ లైన్ 5.7 కిలోమీటర్లు, main tunnel, Siddhapuram twin tunnels నిర్మిస్తారు. వ్యయం వచ్చేసి 32,350 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. మరి ఈ మొత్తం ప్రాజెక్టు ద్వారా 12.4 లక్షల హెక్టార్లకు సాగునీరు అందుతుంది. 12.4 లక్షల హెక్టార్లకు సాగునీరు అందుతుంది. పోలవరం బనకచర్ల అనుసంధానం పూర్తి అయితే సాగునీరు, అదేవిధంగా కాలువ ద్వారా ప్రవహించే సుమారు 400 కిలోమీటర్ల పొడవున ఉన్న గ్రామాలకు తాగునీటి సమస్య తీరడంతో పాటు భూగర్భ జలాలు పెరుగుతాయి. అలాగే 430 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. బొల్లాపల్లి రిజర్వాయర్లో మత్స్య సంపద, ఇలా వివిధ వర్గాల్లో ఏడాదికి 12,294 కోట్ల రూపాయల సంపద సృష్టి జరుగుతుందని చెప్పేసి అధికారులు అంచనా వేశారు.
ఏదండి ఒక చెప్పండి, ఏడాదికి?
ఏడాదికి 12,294 కోట్ల రూపాయల సంపద సృష్టి జరుగుతుంది. ఏ విధంగా? మత్స్య సంపద, ట్రాన్స్పోర్టు అంటే దానిపైన పడవల ద్వారా ట్రాన్స్పోర్ట్ కానీ చాలా విధాలుగా చాలా రకాలుగా ఇన్ని వేల కోట్ల రూపాయల సంపద సృష్టి జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వ అధికారులు అంచనా చేశారు.
అవును. ఓకే.
మరి మనం మొదట్లో చెప్పుకున్న ఏదైతే నందమూరి తారక రామారావు గారి మునుపు తర్వాత నిజంగా నీటి విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరు యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకున్నారు ఆ రోజుల్లో చూశాము. మరి చంద్రబాబు నాయుడు గారు, మళ్ళా సతీష్ రెడ్డి గారు పులివెందుల నియోజకవర్గ గతంలో ఎక్స్ టీడీపీ బాధ్యుడు అభ్యర్థి సతీష్ రెడ్డి గారు కూడా గడ్డం పెంచుకోవడం జరిగింది.
అవును.
మాకు నీళ్ళు ఇవ్వకపోతే మా కాలువల వరకు నేను గడ్డం తినని చెప్పేసి ఆయన ప్రమాణం పూనుకోవడం జరిగింది.
ఆగమేఘాల మీద పట్టిసీమ ప్రాజెక్ట్ కదండి.
పట్టిసీమ ప్రాజెక్టు 1500 కోట్ల రూపాయలతో నిర్మించి దాని ద్వారా కృష్ణా డెల్టాలోకి నీళ్లు తెచ్చి కృష్ణా నుంచి శ్రీశైలానికి, శ్రీశైలం నుంచి rayalaseema కు లిఫ్ట్ చేసి కుప్పం వరకు నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మరి ఇక్కడ ఎన్ని టీఎంసీలు నీళ్లు లాగగలిగారు పోలవరం నుంచి అంటే దాదాపు 80 టీఎంసీలు నీళ్లు కేవలం ఒక 1500 కోట్ల రూపాయల ప్రాజెక్టుతో 80 టీఎంసీల నీళ్లు గతంలో కానీ ఇదే కానీ నిర్మించుకోకుండా మనము rayalaseema వరకు నీళ్ళు ఇవ్వకపోయింటే ఈరోజు నిన్న మొన్న రోజుల్లో కూడా పులివెందుల ప్రాంతంలో అకాల వర్షాల కారణంగా పులివెందుల, పార్నపల్లి, లింగాల, సింహాద్రిపురము, అనంతపురం, నార్పల, తాడిపత్రిలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో అకాల వర్షాల కారణంగా అరటి తోటల రైతులు చాలా నష్టపోయారు.
అవును.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? నేను దీనిలో కోసము రైతులకు ఇది చేశాను, అది చేశాను, మన ప్రభుత్వం వస్తానే ఇన్పుట్ సబ్సిడీ పెంచుతాము, అది చేస్తాము, ఇది చేస్తాము అంటున్నారు. సరే, అది సెకండరీ ఇష్యూ అయినప్పటికీ మరి నిజంగా రైతులకు ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు ఏదైనా rayalaseemaకి ఇవ్వాలి అని అనుకుంటే 24/7 వాటర్ ఇవ్వగలిగితే కాలువల ద్వారా rayalaseema ప్రజలకు పథకాలు అవసరం లేదు, లేకపోతే ఇంకోటి అవసరం లేదండి. నిజంగా rayalaseema ప్రజలకు నీళ్ళు ఇవ్వగలిగినోడే నిజమైన ముఖ్యమంత్రి అని ఆ రోజు rayalaseema ప్రజలే పాలాభిషేకాలు కాదండి, రక్తాభిషేకాలు కూడా చేస్తారు. అంత నీళ్ళంటే అంత ఎమోషన్ rayalaseema వాళ్ళకి. మరి అంత ఎమోషన్ అయినటువంటి నీళ్లను 1956 నుంచి మొదలు పెడితే ఈ రోజుకి ఎక్కడున్నామండి? 2025లో ఉన్నాం. ఈ పొద్దుడికి కూడా rayalaseema ప్రజలకి లిఫ్ట్లు పెట్టేసి ఆ గ్రామాల్లో నీటి సమస్య ఉంది, ఈ గ్రామాల్లో నీటి కొరత ఉందని చెప్పుకోవడమే ఉంది. కానీ మరి ఎప్పటి నుంచి జరుగుతూ ఉంది? ఇదే పోలవరం బేసిన్లో సముద్రంలోకి ఎన్ని వేల టీఎంసీలు నీళ్లు పోతా ఉన్నాయి. మరి కృష్ణా డెల్టా ద్వారా సముద్రంలోకి, అంటే ఈ కృష్ణా శ్రీశైలము, నాగార్జున సాగరు, ప్రకాశం బ్యారేజ్ ద్వారా సముద్రంలోకి ఎన్ని టీఎంసీలు నీళ్లు కలిసిపోతున్నాయి? మరి ఎందుకు వీళ్ళు ఇవి చేసుకోలేకపోతున్నారు? నిజంగా rayalaseema ప్రజలు సమస్యల్లో ఉంటేనే మా రాజకీయ నాయకుల యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు అదేవిధంగా నాయకులు భావించినందువల్ల కదా ఈ రోజు rayalaseema ప్రజలు ఇప్పటికీ అదే బాధ అనుభవిస్తూ ఉన్నారు.
అవునండి.
మరి నిజంగా నేను చెప్పేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఒక దృఢ సంకల్పం చేశారు, ఒక మంచి సంకల్పం చేశారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక గేమ్ చేంజర్ని డిజైన్ చేశారు. నిజంగా కానీ ఈ ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 కానీ అనుకున్నది అనుకున్నట్లు జరిగి 5 ఏళ్ల లోపల పూర్తి అయిపోతే నాకు తెలిసి rayalaseema ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని బతికి ఉన్నంత, అంటే rayalaseema బతికున్నంత వరకు గుర్తుపెట్టుకుంటారండి. నేనేమంటున్నానంటే నిజంగా rayalaseema ప్రజల్లో ఇదే అనంతపూర్ జిల్లాలో, ఒక అనంతపూర్ జిల్లాలోనే డ్రిప్స్ చేస్తూ 60 ఎకరాల్లో ఒక రైతు పంటను సాగు చేస్తూ నేషనల్ అవార్డు పొందాడండి. మరి కరువు జిల్లా అయినప్పటికీ కూడా నేషనల్ అవార్డ్స్ తెచ్చే స్థాయికి వెళ్తున్నారంటే మరి ప్రభుత్వాలు కూడా కడప జిల్లాలో అయితేనేమి, మరి అరటి సాగులో పులివెందుల అనే ప్రాంతం ఎక్కువ అరటి సాగు, పులివెందుల చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాలు కానీ, సింహాద్రిపురం మండలం కానీ, అటు తాడిమర్రి మండలం కానీ, మరి అదేవిధంగా తాడిపత్రి నియోజకవర్గంలో ఉన్నటువంటి కొన్ని మండలాలు, సింగనమల నియోజకవర్గంలో ఉన్నటువంటి కొన్ని మండలాలు అరటి సాగు ఎక్కువ. మరి నీళ్లు లేనటువంటి ప్రాంతంలోనే హార్టికల్చర్ హబ్గా ఎలా చేయగలిగారు ఈ రైతులు? మరి ఆ రైతుల పట్ల నిజంగా ప్రభుత్వాలు అటు జగన్మోహన్ రెడ్డి గారికైనా, ఇటు చంద్రబాబు నాయుడు గారికైనా, రేపు పొద్దున ఇంకోరు ఎవరన్నా వచ్చినా సరే నిజంగా మీరు చేయాల్సినటువంటి పని rayalaseema ప్రజలు ఓట్లు వేయాలంటే నీళ్ళు ఇచ్చి చూడండి. ఈ రోజుకి కూడా నీళ్లు అడుక్కునేటువంటి పరిస్థితిలో, దౌర్భాగ్య స్థితిలో rayalaseema ఉందంటే గత పాలకుల నిర్లక్ష్య వైఖరే కదా. మరి rayalaseema ప్రాంతంలో రెడ్డి సామాజిక వర్గం ఎక్కువ, ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాస్తవమేగా.
అవునండి.
మళ్ళీ rayalaseema కర్నూలు జిల్లాకు అనుకున్నటువంటి నల్గొండ ప్రాంతంలోనే ఎక్కువే. మరి ఇవన్నీ కరువు ప్రాంతాలు. మరి కరువు ప్రాంతాల పట్ల ఎందుకు ఆ రోజుల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఎందుకు ఆలోచన చేయలేకపోయారు అంటే ఇక్కడ ప్రజలను ఏమరపాటుతనంతో పథకాల వల్ల ఏదో పథకాలు మేము ఇచ్చేస్తాము, మాకు ఓట్లు వేసేయండి అనేది తప్ప ఎక్కడ rayalaseema ప్రజలకు నీళ్లు, నిధులు, నియామకాలు ఇవ్వడంలో గత ప్రభుత్వ పరిపాలకులు వైఫల్యం చెందారనే దాంట్లో చెప్పడంలో అతిశయోక్తి లేదు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒకవైపు IT platform, ఈరోజు rayalaseema ప్రాంతంలోకి పోండి అండి, ఒక పల్లెకు పోండి, ఇద్దరు ముగ్గురు పిల్లోళ్ళు ఉంటే ఒక పిల్లోడు సాఫ్ట్వేర్ ఇంజనీరు. మరి అదేవిధంగా ఒకవైపు వ్యవసాయం ఇంకో పిల్లోడు ఉన్నాడు, వ్యవసాయం చేయాలని అనుకుంటే నీళ్లు లేనప్పుడు వ్యవసాయం ఎలా చేస్తారండి? భూగర్భ జలాలు లేవు, 300 అడుగులు పైనే బోరు వేస్తే తప్ప ఈరోజు rayalaseema జిల్లాలో నీళ్లు పడనటువంటి పరిస్థితి. దాదాపు 1000 అడుగుల వరకు పోవాలి నీళ్లు రావాలి అంటే, అవి కూడా పడతాయో లేదో తెలియని గ్యారంటీ లేదు. మరి ఇంతటి భూగర్భ జలాలు పెంచాలంటే నీటి కుంటలకి కానీ అదేవిధంగా నీళ్ళు ఇస్తే కానీ ఎంతసేపు rayalaseema జిల్లాలో వర్షపాతము తక్కువ కదా. మరి రాజస్థాన్ తర్వాత అనంతపురం జిల్లాలో అతి తక్కువ వర్షపాతం నమోదవుతుందని చెప్పేసి ఈరోజు నేను చెప్పే మాట కాదు, కేంద్రమే ఇది ఆమోదించినటువంటి ఇది. మరి ఎందుకు దాదాపు 75 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి ఈ పొద్దురికి అయినా కూడా నీళ్ల కోసం ఎందుకు గ్రామాలు కానీ పట్టణాలు కానీ అల్లాడుతున్నాయి, ఎందుకు నీటిపైన అశ్రద్ధ? అందుకే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ సమస్యను తీర్చితే, రాష్ట్రం మొత్తం మీద సమస్యను తీర్చగలిగితే the game changer అవుతుందని చెప్పేసి ఒక దృఢమైన సంకల్పం చేశారు. కావున ఇది డిపిఆర్లకే పరిమితం కాకోకుండా జూన్ 20 కల్లా డిపిఆర్ రెడీ చేయమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. మరి యుద్ధ ప్రాతిపదికన కూడా పనులు జరిగితే నిజంగా వచ్చే ఎలక్షన్ కల్లా rayalaseema ప్రజలకు పోలవరము బనకచర్ల అనుసంధానం చేసి నీళ్ళు ఇవ్వగలిగితే నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారి పట్టం ప్రతి ఒక్క ఇంట్లో పెట్టుకుంటారండి rayalaseema ప్రజలు అనేది నేనైతే మీడియా ముఖంగా చెప్తాను.
Thanks అండి.
నమస్తే.